అందరి సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా మహాసభలు జయప్రదం అయ్యాయని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి తెలిపారు. త్వరలో చండీగఢ్ లో జాతీయ స్థాయి మహాసభలు జరగనున్నాయని వారు వెల్లడించారు. దేశవ్యాప్తంగా నెలకొన్న ప్రజా సమస్యలపై జాతీయ మహాసభల్లో సుదీర్ఘంగా చర్చించి పోరాటాలకు రూపకల్పన చేయడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాల హక్కుల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొల్లగొడుతున్నారని ఆరోపించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పారు. ఇందుకోసం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రజా కార్మిక సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో సీపీఐ నగర కార్యదర్శి అరుణ్ కుమార్, ఏఐవైఎఫ్ నాయకులు వలి, ఏఐఎస్ఎఫ్ నాయకులు చైతన్య పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలో స్థానిక శాఖ నుండి ఆల్ ఇండియా వరకు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర మహాసభలు ఇప్పటికే ఒంగోలు నగరంలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు పూర్తయింది. అలాగే ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు చండీగఢ్లో జాతీయ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలో ముఖ్యంగా ఈ దేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక ప్రజా సమస్యల్ని, లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటందుకు, దాంతోపాటు రైతులు, కార్మికులు, విద్యార్థులు, యువజనులు, అన్ని వర్గాల ప్రజల సమస్యలపైన, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సమస్యలపైన చర్చించి ఒక పోరాట కార్యక్రమానికి రూపకల్పన చేయడానికి ఈ మహాసభలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఇవాళ మన దేశంలో నరేంద్ర మోడీ తాను అధికారం చేపట్టిన తర్వాత పేదవాడు మరింత పేదవాడుగా, నరేంద్ర మోడీ బంధువులు, అనుయాయులు, గుజరాత్ పెట్టుబడిదారులు భారతదేశ ఆర్థిక వ్యవస్థని పట్టి పీడిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యుల రక్త మాంసాలను కూడా గుజరాత్ పెట్టుబడిదారులు భోంచేస్తూ ఉన్నారు.
ఈ దశలో.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి కొనుగోలు కేంద్రమైనటువంటి మన మిర్చి యార్డు గుంటూరు నగరంలో ఉంది. అటువంటి మిర్చి యార్డులో ఈరోజు వేలాది మంది కార్మికులు ఈరోజు సమ్మెలో దిగారు. ఎత్తుడు మూట, దిట్టు మూట సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళ యొక్క కూలీ రేట్ల కోసం ఈరోజు ఆందోళన బాటపట్టారు. దానికి సిపిఐగా సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. వాస్తవంగా అనేక సంవత్సరాల నుంచి ఈ కూలీ రేట్లకు సంబంధించి యాజమాన్యానికి, కార్మికులకి అనేక దఫాలుగా ఈ విధమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నాయి. కానీ యాజమాన్యాలు ఏ విధంగా కూడా స్పందించిన పక్షంలో ఈరోజు ఈరోజు కూలీలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఆందోళన బాటపట్టారు. దానికి సిపిఐగా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకి అండగా ఉండి ప్రత్యక్షంగా పోరాటానికి మేము మేము కూడా వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క గుంటూరు నగరంలో ప్రధానంగా అనేకమైనటువంటి సమస్యలతో ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా ట్రాఫిక్ సంబంధించి, త్రాగునీటికి సంబంధించి ప్రజలు తీవ్రమైనటువంటి ఇక్కట్లను ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు గుంటూరు నగరం నడుబొడ్డులో ఉన్నటువంటి నెహ్రూ నగర్ శివారులో ఉన్నటువంటి మోతీలాల్ నగర్ అనేటువంటి ప్రాంతంలో సుమారుగా నలభై యాభై సంవత్సరాల నుంచి ప్రజలు సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కుటుంబాలు వాళ్ళ జీవనాలు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. సుమారుగా మూడు నాలుగు తరాలు అక్కడే వాళ్ళ జీవితాన్ని వెలబుచ్చారు. ఈరోజు ప్రభుత్వ అధికారులు అక్కడికి వచ్చి వాళ్ళని ఆ ఈ ప్రభుత్వ స్థలం రైల్వే శాఖ సంబంధించి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి హుకుం జారీ చేశారు. సిపిఐగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు కూడా మంచి మనసు చాటుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అక్కడ నుంచి ఖాళీ చేయడానికి ఏమాత్రం కూడా వాళ్ళకి.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ పేరు చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చారో అధికారం ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆరు గ్యారంటీల పేరుతోటి మరి ఆరు సిక్స్ గ్యారంటీస్ అన్నారు, ఇప్పటికీ పూర్తి స్థాయిలో అవి అమలు కాని పరిస్థితి చూస్తా ఉన్నాం. నిన్నకు నిన్న పెన్షన్లకు సంబంధించి కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలో భాగంగా ఈ జిల్లాలో కూడా అందరూ కూడా ఆందోళనకి మరి వెళ్ళడం జరిగింది. ఏదైనప్పుడు కూడా వాళ్ళ పెన్షన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అర్హులని కాదని చెప్పి అర్హులు కాని వాళ్ళు ఆపాలి తప్ప మొత్తం వ్యవస్థ అంతా కూడా మరి ఆపడం సరైనది కాదు. యంత్రాంగం అంతా కూడా ఇప్పటికైనా అర్హులైన అందరికీ కూడా కొనసాగించాలని మరి పెన్షన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇళ్ల స్థలాలకు సంబంధించి మరి పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని క్యాబినెట్లో కూడా తీర్మానం చేసినప్పటికీ ఈ జిల్లా వ్యాప్తంగా దానికి సంబంధించి మరి పొలం చూడటం కానివ్వండి, అట్లాగే మరి దానికి సంబంధించి లిస్ట్ అవుట్ చేయడం కానివ్వండి, ఏది జరగని పరిస్థితి చూస్తా ఉన్నాం. సిపిఐ మరి అనేక ఆందోళన పేరుతోటి నిర్వహించడం జరిగింది. మరి లబ్ధిదారులతోటి అప్లికేషన్లు పెట్టించాం, సచివాలయాల్లో ఇవ్వడం జరిగింది. అట్లాగే స్థానిక తహసీల్దార్లు కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఇచ్చాము తప్ప వాటి మీద ఏమాత్రం కూడా ఎంక్వైరీ జరిగిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఏదైనప్పుడు కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఏదైతే కూటమి ప్రభుత్వం మరి పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు, నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ అలా పెరిగిన రేట్లకు అనుగుణంగా సిపిఐ ఐదు లక్షలు ఇవ్వాలని, త్వరితగతిన ఏదైతే ఈ డిమాండ్ నెరవేర్చాలని ఈ జిల్లా వ్యాప్తంగా కూడా లబ్ధిదారులను ప్రకటించి వాళ్ళందరూ కూడా మరి అర్హులుగా చేసి లిస్ట్ అవుట్ చేసి లిస్టు బయటికి ఇవ్వాలని, మీ కార్యకర్తలకే కాకుండా అర్హులైన అందరూ కూడా మరి లబ్ధి చేకూర్చాలని.